అయితే it is a courtesy. అంటే చిరంజీవి గారు కనుక ఎట్లయితే రాజకీయాలు వద్దనుకున్నాక ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డితోనూ కలిశారు అదేదో పార్క్ ఇనాగ్రేషన్లో.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో కిషన్ రెడ్డి పిలిస్తేనే వెళ్ళారు ఆ మోడీ మీటింగ్కి సంబంధించి. ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు ఆయన. అట్లాగ ఎట్లయితే ఉన్నారో అట్లాగా అంటే తన ఒక అందరినీ కలుపుకెళ్ళే ప్రయత్నం ఎట్లా చేసుకొచ్చారు.
హ్మ్.
ఇక్కడ ఈయన ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. అందుకని చంద్రబాబుని మెచ్చుకున్నారు, చంద్రబాబు అట్లాగే పవన్ కళ్యాణ్ని మెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
తద్వారా అటు వైసీపీ ఇంకోటి jagan గురించి ప్రశంసిస్తూ వైసీపీ వాళ్ళని కూడా అభినందిస్తూ భవిష్యత్తులో మీరు ఎదుగుతారు అనేసి చేశారు. కాబట్టి అజాత శత్రువు అవ్వాలనుకుంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా తన పట్ల అసంతృప్తితో ఉన్నటువంటి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం అయ్యి ఉండొచ్చు. నాకేం సంబంధం లేదమ్మా, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను అని చెప్పి మొక్క కలిసి ఉండొచ్చును
హ్మ్. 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 హ్మ్.
షర్మిలతో. షర్మిలతో కలిశారన్నది వాస్తవం అని మాత్రం విశ్వసనీయంగా తెలుస్తున్నటువంటి సమాచారం.
అదే. హ్మ్. ఇంకా కలిసి ఏం మాట్లాడారు ఏంటనేది ఇంకా ఆయనే చెప్పాలి ఎప్పుడైనా.
ఇక అంతే అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్, అంత హడావిడిగా ఆయన లండన్‌లో ఉన్నప్పుడు అంత రాజీనామా చేసి ఫోన్ చేసి చెప్పేయాల్సిన అవసరం ఏముంది అనేది కూడా. వచ్చిన తర్వాత పోనీ ఆయన వచ్చేస్తారని తెలుసు, ఒక నాలుగైదు రోజులు అయితే అయిపోయేది. నేరుగా కూర్చొని మాట్లాడి రాజీనామా చేయొచ్చు కదా! అంటే ఆయన మీద ఏమన్నా ఒత్తిడి లాంటిది ఏమన్నా జరిగుండొచ్చా? ఆయన ఎందుకు అంత తొందరపడ్డారు అనేది కూడా.
ఎదురుగుండా కూర్చుంటే చేయలేకపోతున్నాను అనుకోవచ్చేమో. Number వన్.
అంటే కన్విన్స్ చేసేస్తారనా jagan? మేబీ.